హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో చేసి సో అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. సో ఈ రోజున అందరూ చూడండి, ఇక్కడ మేము ఉప్పల్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ చిన్న తిరుపతి లాగానే ఉన్నదండి. సో అక్కడ పెద్ద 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 తిరుపతికి ఆడ ఎట్లా అయితే జనాలు ఉంటారో ఇక్కడ కూడా అంత పెద్ద క్యూ, అంత పెద్ద లైన్ ఉన్నాయండి. సో చూడండి, ఆ కదిలే అందరూ వెళ్తున్నారు చూడండి. ఆ లైన్ ఏమో 200 రూపీస్ లైన్ అండి. సో ఈ రెండు లైన్లు ఏమో 100 రూపీస్ లైన్స్ అండి. సో ఇవైతే చూసారా, ఇవైతే ఈ లైన్స్ అండి. ఇంకా ఫ్రీగా వెళ్ళే లైన్లు అయితే చూడండి చాలా, ఇంకా అది మీకు ఆ వీడియో తీయలేదు. ఆ లైన్ చూసేనే వెళ్తూ ఉంటే ఇంకా వస్తూనే ఉన్నది. సో ఆ లైన్ చూస్తే కళ్ళు తిరిగిపోయేటట్టే ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, గుడిలోకి వెళ్ళాము. సో ఇప్పుడు ఎంట్రన్స్ అయితే వైకుంఠ ఏకాదశి నాడు శ్రీనివాసుడు మనకి ఉత్తరం దర్వాజా నుండి అయితే మనకి దర్శనం ఇస్తాడు కాబట్టి ఉత్తరం దర్వాజా ఓపెన్ చేశారు. సో అందరం అయితే ఇలా వెళ్ళి చూడండి, ఇలా వెళ్ళాము. అక్కడ డిజైన్ మన డెకరేషన్తో ఉన్నాడు కదా స్వామివారిని, అక్కడ చూపి డెకరేషన్ చేసి అక్కడైతే మనకి దర్శనం ఇచ్చాడు చూడండి. అంత దూరంలో మీకు కనిపిస్తుంది చూడండి అక్కడ. సో ఇప్పుడు మనం అక్కడికి ఇంకెళ్ళాలి. చూడండి, ఇప్పుడు శ్రీనివాసుడు మనకి ఇటు సైడ్ పద్మావతి, అటు సైడ్ అనేది ఇద్దరైతే ఉన్నారు. సో వాళ్ళని దర్శించుకొని ఇప్పుడైతే మనకి దర్శనం అయిపోయేసరికి అయితే 12:30 అయిపోయింది. మేము 10కి లోపలికి వెళ్తే 12:30కి బయటకు వచ్చేసాము. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ చిన్న గుడి అక్కడ ఉంది చూడండి, అదేమో వినాయకుని టెంపుల్ అండి. సో ఫస్ట్ వినాయకుడిని దర్శించుకొని తర్వాత ఇది అండి మనకి వెంకటేశ్వర స్వామి మెయిన్ టెంపుల్ ఇది. సో ఇక్కడికి లోపల పోయిన తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత పక్కకు వచ్చేసి మళ్ళీ హనుమాన్ గుడి ఉంది. సో హనుమాన్ గుడి దర్శనం చేసుకొని మళ్ళీ కిందికి వెళ్ళాలి. సో చూసారా ఎంత క్యూ అంటే కరెక్ట్గా మనకి మంచిగా పెట్టేశారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్కడోళ్ళు అక్కడ ఎక్కడ కూర్చోకుండా అన్ని లైన్ ద్వారానే వచ్చి దర్శనం చేసుకొని మళ్ళీ బయటికి వెళ్ళిపోవాలి. దర్శనం అయితే అయిపోయింది. Like, share, subscribe. Thank you for watching.